హలో హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడికి బయలుదేరిపోతున్నాం అనుకుంటున్నారా? ఎక్కడికి లేదండి, యాదగిరి గుట్టకైతే వెళ్తున్నాం. మరి హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇంట్లోనే ఖాళీగా కూర్చుంటే ఏం లాభం చెప్పండి. వచ్చామంటే బాగా ఎంజాయ్మెంట్ కూడా చేయాలన్నమాట. సో అందు గురించి ఇంట్లో వాళ్ళకి చెప్పాను, ఎక్కడికైనా లాంగ్ డ్రైవ్కి వెళ్తే బాగుంటుంది అనేసి. సో ఎమ్మటే మా వాళ్ళు దేవుడి దర్శనానికి అయితే వెళ్దాం అనేసి అయితే అన్నారు. అందుకోసమే యాదగిరి గుట్టకి ప్లానింగ్ చేసామండి. నిజంగా గుడి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. గుడి మాత్రం వండర్ఫుల్గా ఉందండి.
ఇక్కడ
ఇక్కడ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, మీకు మొత్తం వీడియో తీసి అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ నా కూతురు, మా అమ్మ, నేను, మా సిస్టర్ అయితే వెనక సీట్లో కూర్చున్నాము. ఫ్రంట్ అనమాట మా మరిది గారు, అలాగే మా డాడీ, మా పెద్ద పాప అయితే కూర్చుందనమాట. పొద్దు పొద్దున్న 7 గంటలకు బయలుదేరామండి ఇంటి నుండి. మళ్ళీ నైట్ వచ్చేసరికి 7:30 అయితే టైం పట్టేసింది అనమాట. ఒక క్షేత్రం కాదు, ఒకటి వచ్చేసరికి యాదగిరి గుట్టకి వెళ్ళాము, రెండోది వచ్చేసరికి స్వర్ణగిరికి అయితే వెళ్ళామండి. ఈ మధ్య కాలంలో చాలా పాపులర్ అయ్యింది కదా, సో ఒకసారి వెళ్ళి చూద్దాం అనేసి అయితే వెళ్ళాము అక్కడికి. ఆ వీడియోను కూడా నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను ఎడిటింగ్ చేసి. ముందైతే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చినట్టుగైతే లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టుగైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రైబ్ వల్ల నాకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడైతే యాదగిరి గుట్టకైతే ఎంట్రన్స్ అయిపోయామండి ఆల్రెడీ. మేమైతే హైదరాబాద్ వచ్చి దగ్గర దగ్గర 15 సంవత్సరాలు అయ్యిందండి. కానీ ఈ యాదగిరి గుట్టకైతే ఒక్కసారి కూడా రాలేకపోయాము. ఎందుకు వెళ్ళలేకపోయాము అంటే ఒకరికి ఒకరు సెట్ కాలేదండి రియల్గా చెప్పాలంటే. ఎందుకంటే హైదరాబాద్లో ఉన్నామంటే ప్రతి ఒక్కరు కూడా జాబ్ చేసేటోళ్ళేనమాట. ఇంట్లో ఖాళీగా కూర్చునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారనమాట. ఇక్కడ ఆడవాళ్ళు కావని మగవాళ్ళు కావని ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక జాబ్ అనేది దొరుకుతూ ఉంటుందన్నమాట. కడుపు కోసం కోటి విద్యలు అంటారు కదా, సో అలానేనండి. హైదరాబాద్ వచ్చి ఏదో తిరిగేసి వెళ్ళిపోయామా అంటే అది ఎంజాయ్మెంటే ఉంటుంది. కానీ బతకడానికి వచ్చేటప్పుడు మాత్రం పక్కా ప్రతి ఒక్కరు కూడా డ్యూటీలో జాయినింగ్ అవ్వవలసిందేనే. అలానే మేము కూడా డ్యూటీలో జాయినింగ్ అయిపోయామన్నమాట. అందుకోసమే మేము ఎక్కడికి తిరగలేకపోయాము, ఎంజాయ్ చేయలేకపోయాము. ఇంకా నాకు మ్యారేజ్ అయిపోయిన తర్వాత నేను ఒక దగ్గర, నా పేరెంట్స్ ఒక దగ్గర అయిపోవడంతో ఇంకా ఇంకా ఎక్కడికి వెళ్ళలేకపోయాము. అందుకోసమే ఇలా హాలిడేస్లో వెళ్ళి వాళ్ళకి కొంచెం సరదాగా ఇలా ఎక్కడికైనా అందరం కలిసి వెళ్దాం అనేసి చెప్తూ ఉంటానన్నమాట. అలా వెళ్ళి కొంచెం ఒక 10 డేస్ 15 డేస్ ఇలా ఎంజాయ్ చేసి మళ్ళీ నా ఇంటికి నేను వెళ్ళిపోతానన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా మా నాన్నగారు, ఆయన హాయ్ చెప్తున్నారు. మా అక్క చెల్లెలమైతే అనుకున్నాము వెళ్దాం అనేసి. ఇంట్లో అమ్మ నాన్నకు కూడా చెప్పాము, యాదగిరి గుట్టకెళ్ళి దర్శనం చేసుకుందాం నాన్న అనేసి. ఇంకొకసారి వెళ్దాం అమ్మ, సెలవులు లేవు కదా, ఎప్పుడైనా సండే లీవులు దొరికినట్టుగా అయితే అప్పుడు వెళ్దాం అనేసి మా అమ్మ నాన్న అన్నారు. కానీ మేము ఒప్పుకోలేదన్నమాట.
ఇవేమైనా గవర్నమెంట్ జాబ్లో ఎప్పుడు ఉండవలసిన జాబ్లేని, మీరు ఎప్పుడు మాతో తిరుగుతారనేసి అయితే మొండి పట్టుతో వీళ్ళని తీసుకొని వెళ్ళామన్నమాట. ఆ గుడికి వెళ్ళిన తర్వాత గుడి దర్శనం అయిన తర్వాత మా నాన్నగారికి అడిగాను, ఎలా ఉంది నాన్న గుడి అనేసి. అప్పుడు మా నాన్నగారు సమాధానం చెప్పారు, కొన్ని కోట్లు ఖర్చు పెట్టినా ఎలాంటి ఆనందం దొరకదమ్మా, నిజంగా చాలా మంచి పని చేశారు, మంచిగా దర్శనాలన్నీ జరిగాయి అనేసి అయితే అన్నారు. ఇక్కడ వచ్చేసరికి మా సిస్టర్ మీకు హాయ్ చెప్పింది. ఇప్పుడైతే కార్ని కిందే పార్కింగ్ చేసి బస్ కోసం వెయిటింగ్ చేస్తున్నాం అనమాట. కొండపైన కార్ని పార్కింగ్ చేస్తే 500 రూపాయలు అంట ఫీజు. అదే కొండ కింద పార్కింగ్ చేస్తే 50 రూపాయలు తీసుకున్నారనమాట. ఉరుకులు పరుగులతో ఫ్రీ బస్ వచ్చింది. ఆ బస్కి అనమాట లోడ్లో పరిగెత్తుకుంటూ తోసుకుంటూ అయితే ఎక్కేసాం మేము. మాకైతే సీట్లు అయితే దొరికాయి. మా సీట్లలో మేము కూర్చొని మిగతా వాళ్ళని అయితే చూస్తూ ఉన్నాను అనమాట. ఎవరు ఏ కలర్ చీరలు కట్టారు, ఎలా రెడీ అయ్యారు అనేది అయితే చూస్తూ ఉన్నాను. కారులో ఉన్నంతసేపు చాలా చల్లగా ఉంది ఏసీ కాబట్టి. బయటకు వచ్చిన తర్వాత మాకు రియల్గా అర్థమయ్యిందండి, చాలా వేడి. సరిపోయింది, ఇంకా బస్సులో వెళ్ళలేదు. కారులో వెళ్ళడం మంచిగా అయ్యింది. అదే బస్సులో వెళ్ళుంటే ఇంకా ఇబ్బంది అయిపోతుండే. మా పొట్టిదాయి చల్లగా కారులో పడుకుంది, బస్సు ఎక్కగానే వేడికైతే లేచిపోయింది అనమాట. ఇప్పుడు కొండపైకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ మా చెల్లి నేను ఏదో వెళ్తున్నాం కదా అనే ఒక సంతోషంలో అనమాట ఫుల్గా నవ్వుకుంటున్నాం అనమాట. ఇక్కడ మా భవ్యకి ఆ నవ్వు నచ్చలేదు, ఎందుకంటే పొద్దు పొద్దున్నే తనకు లేపేసాము, నిద్ర బాగా డిస్టర్బెన్స్ అయ్యిందనమాట. అందుకోసమే నా దుక్కు చూసి చాలా కోపంగా చూస్తుంది, అందుకే నేను కూడా ఎక్కిరించాను. మేము బయలుదేరిన రోజు గురువారం అండి, అదేనండి లక్షవారము. లక్షవారం వెళ్ళే రోజు అనమాట. మా చెల్లి అనమాట అన్నది, ఎవరు ఎక్కువగా జనాలు ఉండరక్క, హాలిడేస్ అయితే ఎవరికి దొరకవు కదా గురువారము, సో ఈరోజు వెళ్ళి వచ్చేద్దామా, అంతలో లోడ్ అయితే ఉండదు అనేసి అయితే అన్నది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే గురువారము అలాగే సోమవారం చాలామంది వెళ్తారటండి ఈ గుడికి. మేము వెళ్ళిన రోజు అయితే చాలా జనాలు ఉన్నారండి. ఆ లైన్లోనే 1 అవర్ అయితే పట్టేసింది అనమాట. ఇప్పుడైతే ఫ్రీ బస్సులోనే గుడి లోపలికైతే ఎంట్రన్స్ అయిపోయామండి.
ఈ కొండపైకి బస్సులు కూడా కార్లు కూడా కానీ కార్ పార్కింగ్ చేస్తే మాత్రం పక్కా 500 రూపాయలు ఫీజు తీసుకుంటారనమాట.
వెళ్ళొచ్చు అనమాట. కానీ
అదే కొండ కింద కార్ని పార్కింగ్ చేస్తే 50 రూపీస్ తీసుకుంటున్నారు. ఎందుకులే 500 అక్కడ వేస్ట్ చేసుకోవడం, ఇంకేదైనా పనికొస్తుంది కదా అనేసి మేము కొండ కింద కార్ని అయితే పెట్టేసాము. ఇలా బస్సులో వచ్చేసాము అనమాట. ఇలా గుడి లోపలే
బస్ స్టాండ్ ఉంది. బస్ స్టాండ్లో బస్సు ఆగిందండి. ఆగిన తర్వాత అందరూ దిగుతున్నారు. మేము వెనకాల అందరు దిగినాక దిగుదాం అనేసి అయితే ఉన్నాము.
ఇక్కడ బస్ దిగిన ఎమ్మటే మొబైల్ కౌంటర్ అయితే కనిపించిందండి. మొబైల్స్ గుడి లోపలికి
ఎలవ్ లేదు, కిందే పెట్టాలనేసి అయితే అక్కడ వాళ్ళు అన్నారనమాట. సో మొబైల్ని అయితే అక్కడ ఇచ్చేసి చెప్పులు కూడా అక్కడ లాకర్లోనే పెట్టేసి అనమాట. మేము దేవుడి దర్శనానికి అనేసి వెళ్ళిపోయాము గుడి లోపలికి. దేవుడి దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ కూర్చునే దగ్గర అందరూ ఫోటోలు వీడియోలు తీస్తున్నారు. మాకు డౌట్ వచ్చింది, ఈ మొబైల్స్ ఎలా వచ్చాయి, వీళ్ళు ఎలా తీసుకుని వచ్చారనేసి. సో అక్కడ వాళ్ళకి అడిగితే ఈ పక్కలెళ్ళి కిందకి వెళ్ళండి, వెళ్ళనమాట, మీ మొబైల్ కౌంటర్లో ఉన్న మొబైల్స్ తీసుకొని రావచ్చు, ఇలా సైడ్లు వెళ్ళి తీసుకొని రావచ్చు, దర్శనం అయిపోయింది కదా అనేసి అయితే మాకు చెప్పారనమాట. మళ్ళీ పరిగెట్టుకుంటూ కిందకి వెళ్ళాము. ఈ లైన్లోనే ఈ జాగా ఈ కనిపిస్తున్న రోడ్లోనే కిందకి వెళ్ళి మా మొబైల్స్ మేము తీసుకొని మళ్ళీ పైకి వెళ్తున్నాము. నిజం చెప్పాలంటే ఎండ చాలా విపరీతంగా ఉంది, కాలు కాలుతున్నాయి. మా చెల్లికి నేను అన్నాను, ఏం ఫోటోలు ఏం వీడియోలు అని, మొబైల్స్ అక్కడే ఉండిపోయి ఉంటే బాగుండు కదా అనేసి అయితే నేను ఇక్కడ అన్నాను. మా చెల్లి ఏమంటుందంటే, ఎంత దూరం వచ్చి ఒక ఫోటో కూడా తీసుకుపోతే ఏం బాగుంటుంది అక్క అనేసి అయితే అంటుంది.
హలో హాయ్ ఫ్రెండ్స్, మొబైల్ కోసం మళ్ళీ కిందకి వెళ్ళి పరిగెట్టుకుంటూ వచ్చాము. కాళ్ళు అయితే మాడిపోయి ఎండకి.
ఇక్కడ చూడండి, విఐపి టికెట్స్ తీసుకునే వాళ్ళకి ఇదే దారండి. అలాగే పెద్దవాళ్ళు ఉంటారు కదా, నడవలేని వాళ్ళు, అలాగే లైన్లో ఎక్కువసేపు ఉండలేని వాళ్ళు, అలాంటి వాళ్ళకి అనమాట ఇలా బండిల మీద తీసుకొని వెళ్తున్నారనమాట. గుడి లోపలికైతే మొబైల్స్ ఎలవలేదు, ఎంతవరకైనా బయటే వీడియోలు ఫోటోలు తీయాలి. అందు గురించే ఈ సైడ్లో వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా మొబైల్ తీసుకొని వెళ్ళి అక్కడ ఫోటోలు అవి దిగుతున్నారు. సరేలే ఎంత దూరం వచ్చాం కదా మనం కూడా ఫోటోలు దిగుదాం అనేసి అయితే మొబైల్స్ తీసుకొని వచ్చేసాము. పొద్దున్న కన్నా సాయంత్రం చాలా బాగుంటుందట గుడి లైటింగ్లతోని. కానీ మాకు చాలా దూరం కాబట్టి పొద్దున్నే మేము వెళ్ళాము. అక్కడ వాళ్ళందరూ అనుకుంటున్నారనమాట, ఇంకా సాయంత్రం టైంలో ఈ గుడి చూడాలి ఎంత బాగుంటుందో అనేసి అంటున్నారు. మాకైతే దేవుడి దర్శనాలు బాగా జరిగాయండి. 1 అవర్ అయితే అక్కడే ఉండిపోయాము. అలాగే మొబైల్స్ తీసుకోవడానికి అనేసి కిందకి వెళ్ళాము, మళ్ళీ పైకి వచ్చేసామన్నమాట. ఇక్కడ ఎలానో పైకి వచ్చేసాము, అమ్మ నాన్న పిల్లల్ని చూసుకుంటున్నారు కదా, మనం వెళ్ళి దేవుడి లడ్డూలు అలాగే దేవుడి ప్రసాదం తీసుకొని వచ్చేద్దాం అనేసి మళ్ళీ ఇటు దారిగా వెళ్తున్నాం అనమాట. ఇటు సైడు ఒక లడ్డు వచ్చేసరికి 30 రూపీస్, పులిహోర ప్యాకెట్ వచ్చేసరికి 20 రూపీస్ అనమాట. ఎటు సైడ్ వెళ్ళాలి, ఎక్కడ ఇస్తున్నారు అనేసి అయితే వీళ్ళని వాళ్ళని కనుక్కుంటూ అలా అక్క చెల్లెళ్ళం అయితే వెళ్ళాము. ఇక్కడ ప్రసాదాలు తినుకుంటూ భక్తులు విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆ రోజు మాత్రం ఎండ విపరీతంగా ఉంది, అందుకోసమే ఇక్కడ పులిహోర తినుకుంటూ విశ్రాంతి తీసుకుంటున్నారు. నేను మాత్రం ప్రసాదాల కోసం పరిగెత్తుతున్నానన్నమాట.
అక్కడ టికెట్లు తీసుకొని వేరే కౌంటర్ దగ్గర అనమాట ఆ టికెట్లు ఇస్తే అప్పుడు ప్రసాదాలు మన దగ్గరకు వస్తాయి. అందుకోసమే ఆ టికెట్లు తీసుకోవడానికి అనేసి వెళ్తున్నాను. టికెట్లు తీసుకొని వచ్చి ఇక్కడ ఇవ్వాలి. ఇక్కడ ఇస్తే ప్రసాదాలు అనమాట దొరుకుతాయి. ఇక్కడ ప్రసాదం కౌంటరు వేరేగా ఉంటుందన్నమాట. అలాగే ప్రసాదం కోసం టికెట్లు తీసే కౌంటరు వేరేగా ఉన్నది. ముందైతే ప్రసాదం కోసం టికెట్లు తీసుకోవాలి. ఆ టికెట్లు తీసుకునే దగ్గర చాలా పెద్ద లైన్లు ఉన్నాయన్నమాట. ఆడవాళ్ళది చిన్న లైన్ ఉంది, మగవాళ్ళది పెద్ద లైన్ ఉన్నది. అప్పుడు ఒక అంకుల్ వచ్చి నాకు ఒక చిన్న హెల్ప్ అడిగారనమాట. మీరు నాకు 10 లడ్డూలు కావాలమ్మా అనేసి అన్నారు. డబ్బులు ఇచ్చేస్తాను అన్నారు. సరేలే అనేసి ఆ టికెట్ అనమాట తీసుకొని ఆ అంకుల్కి ఇచ్చానమాట. కానీ ఆ అంకుల్ ఏం చేశారంటే ప్రసాదాలు ఇచ్చే దగ్గర కూడా చాలా పెద్ద లైన్ అనమాట. అక్కడ వాళ్ళ మిస్సెస్కి ఉంచేసి వచ్చారు. ప్రసాదం టికెట్ల దగ్గర నేను హెల్ప్ చేశానని ప్రసాదాలు పంచే దగ్గర ఆయన హెల్ప్ చేశారండి. వాళ్ళ మిస్సెస్కి అనమాట అక్కడ పెట్టేసి వచ్చారు కదా, అందుకోసమని నాకు కూడా లైన్లో ఉండొద్దని చెప్పేసి వాళ్ళ మిస్సెస్కి వాళ్ళ టికెట్ మా టికెట్ కూడా ఇచ్చి ఆ ప్రసాదాలని తీసుకొని ఇద్దరు వచ్చి మాకు సగం వాళ్ళ సగం తీసుకొని వాళ్ళు అటు వెళ్ళిపోయారు. మేము ఇటు ప్రసాదాలను పట్టుకొని ఇలా వచ్చామన్నమాట. నేను చిన్న హెల్ప్ చేసినందుకు అంకుల్ మనసులో కూడా నేను కూడా హెల్ప్ చేస్తానని హెల్ప్ చేశారు మాకు. పొద్దు పొద్దున్నే ఇంటి దగ్గర బయలుదేరిపోయాము. మరి ఎలానో బయలుదేరిపోయాము. దేవుడి దర్శనం అయిన తర్వాతే టిఫిన్ చేద్దాం అనేసి అనుకున్నాము. కానీ అప్పటికే 1 గంట అయిపోయింది. చాలా ఆకలేస్తుంది. మరెందుకు ఎలాగో పులిహోర పొట్లాలు బాగా కనిపిస్తున్నాయి, మంచి వాసన వస్తుంది కదా అనేసి ఎక్కువగా కొనుక్కొని అక్కడే వెళ్ళిన దగ్గర కూర్చొని భోంచేస్తాము. ఇక్కడ అమ్మేమో ఎందుకు అన్ని పులిహోర పొట్లాలు తీసుకున్నారు, ఇంటి దగ్గర నుండి పులిహోర చేసుకొని తీసుకొని వచ్చాము కదా, కారులోనే ఉండిపోయింది, అక్కడికి వెళ్ళి భోంచేద్దాం అనేసి అయితే అమ్మ అన్నది. కానీ మేము అప్పటికే ఆకలికి ఉండలేక ఎక్కువగానే పులిహోర పొట్లాలు కొన్నాము. ఇక్కడ మా పొట్టి తల్లికి వీడియో తీసుకొని వెళ్తున్నాను, తను ఎక్కడికి వెళ్తుందో ఏం చేస్తుందో అనేసి. కానీ ఒక ఫ్యామిలీ అక్కడ కూర్చొని ఫోటోలు తీస్తుంటే అక్కడికి వెళ్ళి సైలెంట్గా కూర్చుందనమాట. నాకు మ్యారేజ్ అయిన తర్వాత ఇన్ని సంవత్సరాలకి మా అమ్మ నాన్నలతో కలిసి ఆ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం అయితే చేసుకున్నాను. చక్కగా ఇంటికి కూడా వెళ్ళిపోయాము. మీకు వీడియో నచ్చినట్టుగా అయితే ఒక్క లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టుగైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టింగ్ వల్ల నాకు చాలా ఉపయోగపడుతుంది. మీరందరూ నాకు హెల్ప్ చేసిన వాళ్ళే అవుతారు. Bye bye friends.